ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ ప్రక్రియ జరిగింది. నామినేషన్స్లో నాకు గనక అంటే నేను గమనించిన విషయం ఏంటి అంటే, కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్ వచ్చేసరికి కళ్యాణ్ని సుమన్ శెట్టి నామినేట్ చేశాడు, డెమోన్ నామినేట్ చేశాడు, సంజన గారు నామినేట్ చేశారు. ఓకే, సో ఇక్కడ సంజన గారు ఎందుకు నామినేట్ చేశారు అంటే ఆమెకి తనకి ఇంటిమసీ లేదని చెప్పేసి చెప్పాడు. డెమోన్ పవన్కి కళ్యాణ్కి మధ్య ఏదో ఒక సంథింగ్ ఇష్యూ జరుగుతుందని ఆవిడ చేసింది. కానీ సుమన్ శెట్టి గారు ఎందుకు చేశారు? క్లియర్ విన్నర్ సంజన అని చెప్పిన తర్వాత సుమన్ శెట్టి గారు చేయటంలో అర్థమే లేదు. నువ్వు ముందే చెప్పొచ్చు కదా అంటే నువ్వు ముందే చెప్పొచ్చు కదా అంటే చెప్తూనే ఉన్నాడు. ఒకవేళ కనుక కళ్యాణ్ నిజంగా చెప్పకపోతే ఆ వీడియో కూడా వేసి చూపించి చెప్పేసేవారు నాకు సార్. అయితే ఇక విషయంలోకి వచ్చేద్దాము. విషయంలోకి వచ్చినట్టయితే ఆ నిన్న చాలా డిస్కషన్ జరిగింది తనూజ అండ్ కళ్యాణ్ మధ్య. ఆ దానికి సంబంధించిన వివరాలు అసలు next level. For the first time Kalyan చాలా చాలా అంటే నువ్వు ఆ తప్పు ఎందుకు చేసావు, ఈ తప్పు ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు, అది ఎందుకు చేసావు అని చాలా క్లియర్ కట్ గా తనూజాని అడగడం జరిగింది. రితుని తను సేవ్ చేసింది కదా, రితుని సేవ్ చేయడం తను చేసిన తప్పు అని కళ్యాణ్ చాలా క్లియర్ గా చాలా తెలివైన పద్ధతిలో చెప్పాడనమాట. ఎందుకంటే నలుగురు నామినేషన్ చేశారు రితుని, నలుగురు నామినేషన్ చేశారు. ఎందుకు నామినేట్ చేశారంటే గత వారం సంచాలక్గా తను చాలా కన్ఫ్యూజ్ అయిపోయిందని. ఫ్రెండ్స్, సంచాలక్గా ఒక వ్యక్తి కన్ఫ్యూజ్ అయ్యింది అంటే దాని అర్థం ఏంటి? తన సంచాలక్గా పనికిరాదని. సో సంచాలక్గా పదో వారం వచ్చిన తర్వాత కూడా తను అంత కన్ఫ్యూజ్ అవుతోంది అంటే దాని అర్థం తను పనికిరాదనే, తన గేమ్ నుంచి బయటకు వెళ్ళిపోవాలని. ఎందుకంటే నాకు సార్ ఒక మాట అన్నారు, బిగ్ బాస్ అన్ని చోట్ల ఉండలేక సంచాలక్ని క్రియేట్ చేశారని. అంటే గేమ్ కన్నా ముఖ్యం సంచాలక్. ఏ గేమ్ ఆడకుండా వరుసగా మూడు మూడు గేమ్స్ సంచాలక్ చేస్తే నెక్స్ట్ లెవెల్ హై హైప్ అయిపోతారు వాళ్ళు. అయితే ఈ క్రమంలో కళ్యాణ్ షాకింగ్ విషయం చెప్పాడు. దాదాపుగా లైవ్ లో హాఫ్ అన్ అవర్ కి పైగానే నడిచింది వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్. నిన్న లైవ్ లో చాలాసేపు కళ్యాణ్ తనుజ, కళ్యాణ్ దివ్య, ఆ దివ్య ఆ మళ్ళీ తనుజ, ఇలా చాలా రకాల డిస్కషన్స్ అయితే జరిగాయి అనమాట. అవేంటనేది కూడా మనం చూద్దాము. ఫస్ట్ డిస్కషన్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఆ కళ్యాణ్ అన్నాడు, నేను ఆ నీకు ఆ పవర్ ఇస్తే నువ్వు నన్ను కానీ భరణి గారిని కానీ సేవ్ చేస్తావు అనుకున్నాను అనేసి అన్నాడు అనమాట. అనగానే అక్కడ తనుజాకి వాయిస్ లేదు, అసలు ఏం మాట్లాడాల. ఏమందంటే, లేదు నాకు రితుని సేవ్ చేయాలనిపించింది, నేను చేసేసాను అని చెప్పేసి అందనమాట. అయితే ఇది నాకు అప్పుడు అనిపించింది, నేను అలా చేసేసాను రితు విషయంలో అంటే, ఆ ఓకే నువ్వు తీసుకునే డెసిషన్ కరెక్టేరా, నేను నిన్నేం అనట్లేదురా అని కళ్యాణ్ అడగాల్సిన పాయింట్స్ పర్ఫెక్ట్గా అడిగాడు. ఏమ ఏమన్నాడంటే, నేను ఏమనుకున్నానంటే తనుజ నా మీద రాంగ్ నామినేషన్స్ పట్టాయి కదా, ఇప్పుడు సంజన గారి దానిలో పాయింట్ లేదు, నేను ఆవిడ వేసానని ఆవిడ ఆయన ఆవిడ నన్ను వేస్తుంది అనుకున్నా. అంటే లాస్ట్ టైం ఆ షిప్ బోట్ మునిగి మునిగిన దాని గురించి పాయింట్ అనుకున్నా, ఆవిడ వేసింది. డెమోన్కి నాకు ఆ ఇప్పుడు డెమాన్ విషయంలో కళ్యాణ్ తప్పు లేదు, అవునా? తనూజ దగ్గరికి వచ్చి వాడు ఏడుస్తున్నాడు, వాడిని కా కొంచెం సేవ్ చేయని చెప్పేసి చెప్పాడు, అవునా? సో ఫ్రెండ్స్ అయితే ఏమన్నాడంటే, నాకు నామినేషన్ చేసా కరెక్ట్ గా పడలేదు, డెమాన్ పవన్ వచ్చేసరికి డెమాన్ గాడు నాకు నాకు కరెక్ట్ నామినేషన్ వేయలేదు కదా, నేను వాడి గురించి నీతో మాట్లాడాను కదా, అయినా తను నన్ను నామినేట్ చేశాడు కదా అని. అంటే కళ్యాణ్ దృష్టిలో ఏంటంటే తనకి రాంగ్ నామినేషన్స్ పడ్డాయి, ఇంకా సుమన్ అన్న అయితే నన్ను నాకు అసలు ఎందుకు వేసాడో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అంటాడు అనమాట. అని యాక్చువల్లీ అంతకు మునుపు ఏం జరుగుతుందంటే ఆ కళ్యాణ్ అన్న దివ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఈ రితు సారీ తనుజ దగ్గరికి వెళ్ళక మునుపు కళ్యాణ్ మాట్లాడుకుంటే ఏమంటాడంటే, నేను ఎందుకో నిన్ను సేవ్ చేస్తుంది అనుకున్నా తనుజ అంటాడు అనమాట. అంటే ఆ లేదు నాకు అని అంటాడు. వెంటనే దానికి దివ్య రియాక్షన్ ఏంటంటే తను తనుజ గురించి చెప్పట్లా, ఏమందంటే రితు నన్నే చేస్తుందని నాకు తెలుసు, ఎందుకంటే తను ఒక్కతే నామినేషన్స్ లో ఉంటే ప్రాబ్లం కదా, నన్ను లాగాలని తెలుసు తనకి, నాకు ముందే తెలుసు, లేకపోతే తనని నామినేట్ చేసిన ఇమాన్యుల్ని తను ఎందుకు వదిలేసింది, ఈ వీక్ కూడా భరణి గారు నామినేట్ చేయకపోతే ఇమాన్యుల్ నామినేషన్స్ లోకి వచ్చేవాడు కాదు కదా అని చెప్పేసి అంటుంది అనమాట. అయితే కళ్యాణ్ మీరు అడగొచ్చు, అదేంటి దివ్యకి తనుజకి పడట్లేదు కదా అదేంటి అని. నిన్న లైవ్ లో అన్సీన్ కట్స్ లో కొన్ని జరిగాయి. ఏంటంటే తనూజ దివ్య సూపర్ క్లోజ్ అయిపోయారు. ఎంత క్లోజ్ అంటే అసలు దివ్యకి తన చిన్నప్పటి ఫోటో లాగా మీసాలు గీసేసి అది గీసేసి నువ్వు భలే క్యూట్ ఉన్నావురా, ఇలాగే ఉండరా ప్లీజ్ రా అని చెప్పేసి అనటము, వెనకాల నుంచి కళ్యాణ్ నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అనడము, ఇట్లాగా లిప్స్టిక్ పెట్టడం, ఎంతో మురిసిపోయింది అనమాట. ఏదో సొంత సిస్టర్ కి మేకప్ వేస్తే ఎంత మురిసిపోతారో అంత మురిసిపోయింది తనూజ. ఇదేంటి ఇంత క్లోజ్నెస్ ఏర్పడింది కదా, లాస్ట్ వీక్ గౌరవ్తో పాటు తను కూడా నామినేషన్స్ చివరి దాకా వెళ్ళింది కదా, ప్లస్ రితు ఆ అసలు దివ్యాని మాట్లాడనివ్వకుండా చాలా ఇది చేసింది కదా, పాయింట్ మాట్లాడింది కదా, ఎందుకో దివ్యాన్ని సేవ్ చేస్తుంది అనుకున్నాను అనేసి అంటాడు అనమాట. ఎవరో కళ్యాణ్ అంటాడు, దివ్య ఫస్ట్ నన్ను కానీ భరణి గాని కానీ చేయాల్సింది, నెక్స్ట్ నేను దివ్యాని కూడా చేస్తాం అనుకున్నా నువ్వు అన్నాడు. అంటే ఏంటి, హౌస్ లో దివ్యాకి రితుకి మధ్య ఏదో బాండింగ్ ఏర్పడుతుంది, అది మనకి తెలియట్లా, అక్కడ లోపల ఉన్న వాళ్ళే సెన్స్ అవుతున్నారు ఆ విషయాన్ని. అయితే అప్పుడు తనకి అంటుంది, లేదు ఆ నాకు ఎందుకో తను చేయాలనిపించింది, కానీ తను చేస్తుంది అయితే తప్పు, అంటే రితు చేస్తుంది తప్పు అన్న విషయం తను గ్రహించింది అనమాట. సో తను ఏమంటదంటే ఆ లేదు రితు చేసింది తప్పు అని చెప్పేసి నాకు అనిపించింది, అందుకని నేను చెప్పానంటే, నీ ఉద్దేశం ఏంటి తను సేవ్ చేయడంలో, అంటే నామినేషన్స్ లో ఉన్నాను అన్న డిప్రెషన్ లో తను తప్పులు చేస్తుందని నీ అభిప్రాయమా, ఆ నామినేషన్స్ లో లేకపోతే తను బాగా ఆడుతుందని నీ ఉద్దేశమా అని అడుగుతాడు అనమాట. దాని దగ్గర కూడా తనుజకి సమాధానం ఉండదు అనమాట. ఎందుకంటే తనుజ ఎందుకు ఆ తనుజ చేసిన కారణం వేరు, కళ్యాణ్కి చెప్పిన రీజన్ వేరు. ఎందుకంటే తనుజాను దివ్య మాట్లాడుకుంటారు ఈ కరెక్ట్ గా ఈ కాన్వర్సేషన్ ముందు, అంటే ఈ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా. అయితే ఏమని మాట్లాడుకుంటారంటే దివ్య అంటుంది, నలుగురు నామినేషన్ వేసాము, లాస్ట్ వీక్ తను తప్పుడు సంచాలకగా చేసినప్పుడు నాకు సార్ పనిష్మెంట్ ఇవ్వలేదు, తనకి డిజాస్టర్ సంచాలక్ అని చెప్పి వదిలేశారు, వేరే వాళ్ళు చేస్తే తప్పు ఏదో ఒక పనిష్మెంట్ ఉంటుంది, మేము అందుకనే పాయింట్ మీద నామినేట్ చేసాం, నువ్వు తన్ని సేవ్ చేయడం కరెక్ట్ అనిపించలేదు నాకు అంటే అప్పుడు తనుజ అంటదనమాట, లేదురా నాకు ఫ్రెండ్ అని నేను చేశాను, ప్లస్ గోల్డెన్ బస్ పవర్ ఇవ్వలేదు కదా తనకి అని చెప్పేసి నేను అలా చేశాను అని చెప్పేసి అంటదనమాట. దివ్యతో ఆ మాట అంటే దివ్య అంటుంది, ఓకే నీ ప్లేస్ లో నేనున్నా కూడా అదే చేస్తాను, ఎందుకంటే క్లోజ్ ఫ్రెండ్సే ఫస్ట్ మనకి ప్రయారిటీకి వస్తారు అని చెప్పేసి అంటుంది. కానీ ఆ విషయం కళ్యాణ్కి నేను చెప్పలా, రితు తప్పే చేసింది, కానీ నాకు ఆ టైంలో తను ఎందుకో సేవ్ చేయాలనిపించింది అంటే భరణి గారిని చేయాల్సింది, భరణి గారు కూడా డేంజర్ జోన్ లోకి వస్తున్నారు కదా టూ టైమ్స్ నుంచి ఆ అనేసి అంటే ఆ అప్పుడు తను అంటుంది నెక్స్ట్ దివ్య గురించి కూడా టాపిక్ వస్తుంది అనమాట. దివ్యాని సేవ్ చేయాలనుకున్నా అంటే దివ్య ఇంకా నా టాపిక్ వదలట్లేదు భరణి సార్ దగ్గర, హో సార్ వచ్చి చెప్పేంత వరకు నాకు తెలియట్లేదు తను నా గురించే మాట్లాడుతుంది అని చెప్పేసి ఆ తను డిఫరెంట్ గా బిహేవ్ చేస్తుంది, ఇప్పుడు నేను భరణి గారితో మాట్లాడినా తనకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అంటే అప్పుడు కళ్యాణ్ అంటాడు, నువ్వు ఇలా కాదు, నువ్వు వెళ్ళి కూర్చొని మాట్లాడుకో, నువ్వు మాట్లాడితే నీకు క్లారిటీ వస్తుంది, అసలు తనేమనుకుంటుంది నువ్వేమనుకుంటున్నావు నీ విషయం పైన క్లారిటీ వస్తుంది కదా అని చెప్పేసి అంటే అప్పుడు తను అంటుంది భరణి గారు కూడా భరణి సార్ కూడా అలాగే ఉంది, యాక్చువల్లీ నన్ను ఆ రోజు ఎందుకు తీసేసిందంటే కెప్టెన్సీ టాస్క్ లో నేను ఆ రోజు కింద పడిపోయాను, కింద పడిపోగానే తెలియకుండానే నాన్న అనేసాను, నాన్న అనేసరికి తనకి ఆ పేరు నచ్చక కోపంగా భరణి గారి కేసు చూసి నన్ను నా తీసేసింది అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇవన్నీ విన్న తర్వాత కళ్యాణ్ అంటే సర్లే నువ్వు నేను నచ్చి నువ్వు చేసావు కదా అనేసి అంటాడు. ఎందుకంటే కళ్యాణ్కి రితుని సేవ్ చేయడం ఇష్టం లేదు, కళ్యాణ్కి కాన్ఫిడెన్స్ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు, ఎందుకంటే తను తప్పు చేసినప్పుడు తను పనిష్మెంట్ అనుభవించాలి. అట్లీస్ట్ భరణి గారిని నిజంగా కళ్యాణ్ చెప్పినట్టుగా కళ్యాణే సేవ్ చేయాల్సింది, కళ్యాణ్ సేవ్ చేస్తుంటే బాగుండేది చక్కగా. ఎందుకనంటే ఆ కళ్యాణ్కి రాంగ్, ఇప్పుడు తను ఏమన్నాడు సార్ నేను జడ్జిమెంట్ కరెక్ట్ తీసుకున్నాడు, సంచాలకగా తను ఏ పాయింట్ మీద తీసుకున్నాడు అనేది అనవసరం, కానీ సంచాలకగా తను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు, దాని మీద స్టాండ్ అయి ఉన్నాడు. సో ఈ విషయం మీద తను కూడా యాక్సెప్ట్ చేయాలి కదా, తన ఫ్రెండ్ అని చెప్పేసి ఇచ్చేసింది. Plus golden buzzer power గురించి కళ్యాణ్ దగ్గర చెప్పలేదు, అది కూడా కొంచెం మ్యాటర్ అయింది అనమాట. అది.